పాత రోజుల్లో మన ఊళ్ళు చాలా బావుండేవి. వీధుల్లో పండుగ వస్తే అందరూ ఆనందంగా ఉండేవారు. ఇంటి ముందు రంగోలీలు, పూల తోరణాలు వేసేవారు. అమ్మలు అందరూ కలిసి వంటలు చేసేవారు. పిల్లలు బయట ఆటలాడి బాణసంచ పేల్చుతూ మురిసిపోయేవారు. పక్కింటి అత్తయ్య వరండాలో కూర్చొని <laughs> నవ్వుతూ ముచ్చట్లు చెప్తున్నేది. ఇక్కడొకరు వంట చేస్తే మరొకరు సాయం చేసేవారు. అందరూ కలిసి హాయిగా ఉండేవారు. అది పండుగ మాత్రమే కాదు, ఒక కుటుంబంగా కలిసి ఉండేవాళ్లు. ఇప్పుడు మనం అపార్ట్మెంట్లలో ఉంటున్నాం కదా, ఇక్కడ ఏ పని చేసినా ముందుగా రూల్స్ చూసుకోవాలి. చిన్న విషయానికే ఇది చేయకూడదు అంటారు. ఎవరికి అర్థం కాని నియమాలే ఎక్కువ. పిల్లలు క్రికెట్ ఆడదామంటే ఇక్కడ కాదు బాబూ అంటారు. పిల్లల ముఖాల్లో చిరునవ్వు కనబడదు. కారు పార్కింగ్కే గొడవలు, నీ కార్ లైన్ క్రాస్ అయింది అంటూ వాదనలు. అందరూ కోపంగా గడుసుగా ఉండిపోతున్నారు. నవ్వులు పోయాయి, గొడవలే మిగిలాయి. ఇప్పుడు పక్కింట్లో ఎవరున్నారో కూడా తెలియదు. వాళ్ల పేర్లు తెలియదు. అవసరం వచ్చినా మనకు సంబంధమే లేదు. లిఫ్ట్లో కలిస్తే కూడా ముఖం చూసి ఊరుకుంటారు. కాని పాత రోజుల్లో అయితే ఎవరైనా కష్టంలో ఉంటే పక్కింటి వాళ్ళు ముందే వచ్చేవారు. ఏమైంది అక్కా అని ప్రేమగా అడిగేవారు. వాళ్ళంతా మనవాళ్లే అనిపించేవారు. ఇప్పుడు పిల్లలు బయట ఆడరు. వీధుల్లో ఆటలకు చోటు లేదు. ఫోన్లు పట్టుకుని కూర్చుంటారు. ఫోన్నే వాళ్ళ ఆట, దానినే ప్రపంచం చేసుకున్నారు. ఒకప్పుడు వీధి నిండా మాటలు, నవ్వులు, అందరూ ఒక కుటుంబంలా జీవించేవారు. ఇప్పుడు అపార్ట్మెంట్లలో శబ్దమే లేదు, పరిచయాలే లేవు. గోడల మధ్య ఒంటరితనం పెరిగిపోతోంది. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఇంటి కథలు official ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.